శ్రీ గురుదేవదత్త. ఆచార్య అమరేశం రాజేశ్వర శర్మ గారు నాకు ఎంతో సన్నిహితమైన వ్యక్తి. వారి ఆధ్వర్యంలో నేను చాలా సంస్కృత విశేషాలు, సంస్కృత శ్లోకాలను ఎలా చదవాలి, సంస్కృత అధ్యయన విశేషాలు నాకు తెలియజేస్తుండేవారు. మంచి కవి కూడా. వారిని ఈ మధ్య కాలంలో కొంతకాలం క్రితం కలవడం జరిగింది. వారితో ఎంతో సన్నిహితం. నా గురు పరంపర గురించి, నా దగ్గర కొన్ని యోగ విద్యలు కూడా దగ్గర ఉండి వారిది అన్నీ కొన్ని సూక్ష్మంగా తెలుసుకుంటూ ఉండేవారు. ఇద్దరం కూడా ఎంతో స్నేహంగా మేము కలిసి ట్రావెల్ చేయడం జరిగింది కొన్ని విషయాల్లో. నన్ను దేశ సంచాటంలో ఉన్నప్పుడు నాకు సంస్కృతం కూడా కొంత లోపలికి పరిచయం చేసి కవులు, తర్వాత సౌందర్యలహరి కొన్ని శ్లోకాలను వారి దగ్గర నేను అర్థపూర్వకంగా తెలుసుకోవడం జరిగింది. మా స్నేహం కొనసాగింది. యోగ విద్య రహస్యాలను కూడా ఎక్కువగా మేము ముచ్చటిస్తుండేవాళ్ళం. నన్ను నన్నుగా బాగా అర్థం చేసుకొని మీరు ధర్మాన్ని కట్టుబడండి అని బలంగా నాకు చెప్తూ ఉండేవారు. ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది, కొన్ని ఇబ్బందులు జరిగినప్పటికీ నీ ధర్మాన్ని నువ్వు పాటించు అని బలంగా నాకు చెప్తూ ఉండేవారు. అలా పెద్దవారు. వారు అమృతతుల్యమైన అనంతయాత్రకి వెళ్ళారు. నిన్నటి రాత్రి 11 గంటల సమయంలో, 15వ తారీఖు రాత్రి 11 గంటల సమయంలో అమృతయాత్ర, అనంతలోకాల యాత్ర కొనసాగించారు. ఈ భూమిని సందర్శించి అనంతయాత్రను వెళ్ళిన మహా అద్భుతమైన ఆచార్య అమరేశం రాజేశ్వర శర్మ గారు. వారితో ఎంతో లోతైన జ్ఞానంతో మాట్లాడుకోవడం జరిగింది. వారితో దాదాపు ఒక అరగంట సేపు మన ఛానల్లో కూడా ఇంటర్వ్యూ లాగా చేసి పెట్టడం కూడా జరిగింది కొద్ది రోజుల క్రితం. అలాంటి మహోన్నతమైన వ్యక్తికి ఎప్పుడూ అన్ని లోకాలు తెరిచి ఉంచి మహాశక్తిని ప్రసాదిస్తుంది అని మేము భావిస్తున్నాము, సంకల్పిస్తున్నాము. చాలా వారి స్నేహం దొరకడం నేను చాలా సంతోషపడుతున్నాను. వారు మన మధ్య లేనప్పటికీ వారు ఎప్పుడూ కూడా గొప్ప స్థాయిలో నన్ను రక్షణగా వారి మాటలు మరవలేను. జై గురుదత్త. శ్రీమాత్రే నమః.